మీరెప్పుడైనా ఆలోచించారా, పరిశుద్ధాత్మతో నింపబడటం అంటే నిజంగా ఏమిటి అని? చర్చి గోడల్లో గట్టిగా అరిచే పాటలు, చేతులు ఎత్తి ప్రార్థనలు, కన్నీళ్లు కార్చే సాక్ష్యాలు, ఇవన్నీ పరిశుద్ధాత్మ నింపుదల కాదా అని మీరు అనుకుంటున్నారా? కానీ బైబిల్ ఏమి చెబుతోంది? యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాల్లో యేసు ఇలా అన్నాడు, నన్ను విశ్వసించువాడు లేఖనము చెప్పినట్టు అతని హృదయము నుండి జీవజలముల నదులు ప్రవహించును. ఇక్కడ ఆ జీవజలము ఏమిటి? పరిశుద్ధాత్మ అని స్పష్టంగా చెప్పబడింది. కానీ ఈరోజు చాలామంది క్రైస్తవులు ఈ నదులు ప్రవహించకుండా ఎడారిలాగా ఆధ్యాత్మికంగా ఎండిపోయి ఇంకా నేను పరిశుద్ధాత్మతో నింపబడ్డాను అని అనుకుంటున్నారు. ఇది సత్యమా లేక భ్రమ? ఈరోజు మనం ఈ ప్రశ్నను బైబిల్ ఆధారంగా పరిశీలిద్దాం. ఎందుకంటే మీరు నిజంగా పరిశుద్ధాత్మతో నింపబడకపోతే మీ విశ్వాసం ఎంత ఉత్సాహంగా కనిపించినా అది శాశ్వతమైన ఫలితాన్ని ఇవ్వదు. రండి, మనం ప్రారంభిద్దాం. ముందుగా అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు వచనాల వరకు చదువుదాం. పెంతెకోస్తు పండుగ రోజు శిష్యులు ఒకచోట కూడి ఉన్నారు. ఆకస్మాత్తుగా ఆకాశము నుండి గాలి వలె ఒక శబ్దము వచ్చింది. నిప్పు జ్వాలలు వలె నాలుకలు కనిపించి ప్రతి ఒక్కరిపై కూర్చుండెను. వారందరూ పరిశుద్ధాత్మతో నింపబడి ఆత్మ చెప్పినట్టు ఇతర భాషలతో మాటలాడసాగిరి. ఇక్కడ గమనించండి, పరిశుద్ధాత్మతో నింపబడిరి అని స్పష్టంగా రాయబడింది. ఇది కేవలం భాషలు మాటలాడటం మాత్రమే కాదు, ఇది దేవుని శక్తి వారి జీవితాల్లో ప్రవహించడం. ఇదే సందర్భంలో పేతురు నిలబడి ప్రకటించాడు. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనములో, మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ కొరకు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మ వరము మీకు లభించును. ఇక్కడ రెండు విషయాలు స్పష్టం: మారుమనస్సు, బాప్తిస్మం. ఇవి లేకుండా పరిశుద్ధాత్మ నింపుదల లేదు. ఇప్పుడు ఆలోచించండి, మీరు బాప్తిస్మం పొందారా? మారు మనస్సు పొందారా? లేక కేవలం చర్చికి వెళ్ళడం, పాటలు పాడటం, ఆఫరింగ్ ఇవ్వడం మాత్రమే మీ విశ్వాసమా? ఇది ఆత్మీయ ఎడారి. ఎఫెసీయులకు ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో పౌలు ఇలా ఆదేశిస్తాడు, మీరు ద్రాక్షారసముతో మత్తులు కాక పరిశుద్ధాత్మతో నింపబడుడి. ఇక్కడ రెండు విషయాల మధ్య వ్యత్యాసం చూడండి. ద్రాక్షారసం తాత్కాలిక మత్తు ఇస్తుంది, కానీ పరిశుద్ధాత్మ నిరంతర శక్తి, ఆనందం, పవిత్రత ఇస్తాడు. మీ జీవితంలో ఏది ప్రవహిస్తోంది? లౌకిక ఆనందమా లేక ఆత్మీయ శక్తా?
ఇదిగో ఒక సాధారణ ఉదాహరణ. ఒక నీటి బావి ఉందనుకోండి, దానిలో నీళ్లు లేకపోతే ఎంత గొప్ప బావైనా పనికిరాదు. అలాగే మీ హృదయం, దానిలో పరిశుద్ధాత్మ ప్రవహించకపోతే మీ ప్రార్థనలు, సేవలు, సాక్ష్యాలు ఖాళీగా మారతాయి. యోహాను పదిహేనవ అధ్యాయము ఐదవ వచనంలో యేసు అంటాడు, నేను ద్రాక్షావల్లిని, మీరు కొమ్మలు. నాలో నిలిచినవాడును నేను అతనిలో నిలిచినవాడును ఫలము ఫలించును. నాయందు నిలుచుట లేకుండా ఎవడును ఏమియూ చేయలేడు. ఇక్కడ నాలో నిలిచి అంటే పరిశుద్ధాత్మ ద్వారా యేసుతో అనుసంధానం కావడం. ఆ కొమ్మ విరిగిపోతే ఫలం లేదు. మీరు ఆ కొమ్మ వైపు చూస్తున్నారా? ఇప్పుడు మొదటి సందేహం, పరిశుద్ధాత్మ నింపుదల అంటే కేవలం భాషలు మాట్లాడటమేనా అని చాలామంది అడుగుతారు. లేదు సహోదరులారా. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో భాషలు ఒక సంకేతం మాత్రమే. నిజమైన నింపుదల ఫలితమేమిటి? గలతీయులకు ఐదవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో చెప్పబడింది. ప్రేమ, ఆనందము, శాంతి, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆత్మ సంయమనము. మీ జీవితంలో ఈ ఫలాలు కనిపిస్తున్నాయా? లేక కోపం, అసూయ, గర్వం ప్రవహిస్తున్నాయా? ఇది పరిశుద్ధాత్మ నింపుదల కాదు. ఇది మాంసపు జీవితం. భాషలు, ప్రవచనలు వంటి వరాలు మనకు మన విశ్వాసాన్ని బలపరచటానికి దేవుడిస్తాడు. కానీ నిజమైన గుర్తు ప్రేమ, పవిత్రత. రెండవ సందేహం, నేను ఒక్కసారి బాప్తిస్మం పొందాను అంతే చాలు కదా, మళ్ళీ మళ్ళీ నింపుదల ఎందుకు? అపోస్తుల కార్యములు నాలుగు అధ్యాయం ముప్పై ఒకటి వచనములో చూడండి. శిష్యులు మళ్ళీ ప్రార్థన చేస్తే స్థలము కంపించెను, వారందరూ పరిశుద్ధాత్మతో నింపబడిరి. ఇది ఒక్కసారి మాత్రమే కాదు, నిరంతరం. ఒక గిన్నె నీటిని ఒక్కసారి నింపితే చాలా? లేదు, మళ్ళీ మళ్ళీ నింపాలి. అలాగే మీ ఆత్మీయ జీవితం. మూడవ సందేహం, పరిశుద్ధాత్మ నాకు రాలేదు, నేను పాపిని కాబట్టి కదా? లేదు. రోమా ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనములో మీరు మాంసము చొప్పున కాక ఆత్మ చొప్పున నడుచుకొనిన ఎడల దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడు. మారు మనస్సు పొందండి, యేసును ఆహ్వానించండి, ఆయన వస్తాడు. ఇది గొప్ప ఆశ. ఇప్పుడు ఆలోచించండి, మీ జీవితం ఒక నదిలాగా ఉండాలి, ఇతరులకు జీవమిచ్చేది. కానీ ఈరోజు చాలామంది క్రైస్తవులు చెరువులాగా ఉన్నారు. నీళ్లు నిల్వ ఉంటాయి కానీ ప్రవహించవు. దేవుడు అలాంటి చెరువును కోరడా? లేదు.
యెషయా నలభై నాలుగవ అధ్యాయము మూడవ వచనములో, నేనేను దాహము గలవానిపై నీళ్లు, ఎండిన భూమిపై నదులు కుమ్మరించెదను. దేవుడు కుమ్మరిస్తాడు. మీరు దాహము గలవారు కావాలి. ఈరోజు మీ హృదయం ఎలా ఉంది? గట్టిగా మూసుకుపోయిందా? లేక తెరుచుకుని దేవుని కోసం ఎదురుచూస్తోందా? లూకా పదకొండవ అధ్యాయము పదమూడవ వచనములో యేసు అంటాడు, మీరు చెడ్డవారైనను మీ పిల్లలకు మంచి వరములు ఇయ్యగలిగిన ఎడల పరలోకమందున్న తండ్రి తన్ను అడిగిన వారికి పరిశుద్ధాత్మను ఎంతో ఇచ్చును. అడగండి, ఇప్పుడే అడగండి. ఇప్పుడు మనం ముందుకు సాగుదాం. పరిశుద్ధాత్మ నింపుదల అంటే కేవలం ఒక అనుభవం కాదు. ఇది ఒక జీవన విధానం. ఇది ఒకరోజు మాత్రమే కాదు, ప్రతిరోజు. అపోస్తలుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయం ఒకటి నుండి ఆరు వచనాల వరకు చూడండి. పౌలు ఎఫెసులో కొందరిని కలిసినప్పుడు వారిని అడిగాడు, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా? వారు చెప్పారు, పరిశుద్ధాత్మ ఉన్నాడని మేము వినియులేదు. అప్పుడు పౌలు యేసునామమున బాప్తిస్మమిచ్చి చేతులు ఉంచగానే వారు పరిశుద్ధాత్మను పొంది భాషలు మాటలాడి ప్రవచనము చెప్పసాగిరి. ఇక్కడ ఒక ముఖ్యమైన సత్యము దాగి ఉంది. పరిశుద్ధాత్మను పొందడం అనేది ఒక స్పష్టమైన అనుభవం. ఇది గుండెలో ఒక మెరుపు, ఒక శక్తి, ఒక మార్పు. మీరెప్పుడైనా ఇలాంటి మార్పును అనుభవించారా? లేక మీ విశ్వాసం ఒక ఆచారములా మారిపోయిందా? ఇప్పుడు ఒక భయంకరమైన సత్యం చెప్పాలి. చాలామంది క్రైస్తవులు పరిశుద్ధాత్మను గ్రహించారు అని అనుకుంటారు, కానీ ఆయనతో నింపబడలేదు. రోమా ఎనిమిదవ అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో రాయబడింది, మాంసమును అనుసరించి నడుచుకొనువారు మాంసమునకు ఇష్టమైనవి ఆలోచించుదురు, ఆత్మను అనుసరించి నడుచుకొనువారు ఆత్మకు ఇష్టమైనవి ఆలోచించుదురు. మాంసము ఆలోచన మరణము, ఆత్మ ఆలోచన జీవమును శాంతియు. మీ ఆలోచనలు ఎక్కడ ఉన్నాయి? లోకములోనా లేక దేవుని రాజ్యములోనా? ఇది పరిశుద్ధాత్మ నింపుదల యొక్క గుర్తు. ఇదిగో ఒక ఉదాహరణ. ఒక చిన్న దీపం ఉందనుకోండి, దానిలో నూనె లేకపోతే ఎంతసేపు వెలుగుతుంది? కొద్ది నిమిషాలు మాత్రమే. అలాగే మీ విశ్వాసం పరిశుద్ధాత్మ నూనె లేకపోతే అది త్వరలోనే ఆరిగిపోతుంది. మత్తయి ఇరవై ఐదవ అధ్యాయం ఒకటి నుండి పదమూడు వచనాల్లోని పది కన్యకల ఉపమానం గుర్తు చేసుకోండి. ఐదుగురు మూర్ఖులు నూనె తీసుకోలేదు, ఐదుగురు జ్ఞానులు తీసుకున్నారు. మధ్యరాత్రి పెళ్లికుమారుడు వచ్చినప్పుడు మూర్ఖులు బయటపడ్డారు. ఇక్కడ నూనె అంటే పరిశుద్ధాత్మ. మీరు సిద్ధంగా ఉన్నారా? లేక తర్వాత చూసుకుంటాను అని ఆలస్యం చేస్తున్నారా?
ఇప్పుడు ఒక హెచ్చరిక, పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకండి. ఎఫెసీయులకు నాలుగవ అధ్యాయము ముప్పైవ వచనములో దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకుడి, ఆయనతో మీరు విమోచన దినమునకు ముద్రింపబడితిరి. ఎలా దుఃఖపెడతారు? అబద్ధం, కోపం, అసూయ, అపవిత్రత ద్వారా. ఈరోజు మీ మీ జీవితంలో ఏదైనా ఆత్మను దుఃఖపెడుతోందా? ఇప్పుడే మార్చండి. ఎందుకంటే ఆయన లేకుండా మీరు ఒక్క అడుగు కూడా వేయలేరు. కానీ ఇక్కడ ఆశ ఉంది, దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. ఒకవ యోహాను ఒకవ అధ్యాయం తొమ్మిదవ వచనములో, మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన విశ్వాసము గలవాడును నీతిమంతుడును, ఆయన మన పాపములను క్షమించి సమస్త అనీతి నుండి మనలను శుద్ధి చేయును. ఒప్పుకోండి, క్షమాపణ పొందండి, మళ్ళీ నింపబడండి. ఇప్పుడు ఒక రహస్యం చెప్పనా? పరిశుద్ధాత్మ నింపుదల అంటే కేవలం మీకోసం కాదు, ఇతరుల కోసం. అపోస్తలుల కార్యముల మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనములో యేసు అన్నాడు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొంది యెరూషలేములోను సమస్త యూదయలోను సమరయలోను భూమి అంచున వరకును నాకు సాక్షులగుదురు. మీరు సాక్షులు కావాలి, మీ ఇంట్లో, ఆఫీసులో, వీధిలో. పరిశుద్ధాత్మ లేకుండా సాక్ష్యం బలహీనం. ఆయనతో ఉంటే అది అగ్ని లాంటిది. ఒక యోధుడు యుద్ధానికి వెళ్తున్నాడు. అతని ఆయుధాలు లేకపోతే ఏమవుతుంది? ఓడిపోతాడు. అలాగే ఆధ్యాత్మిక యుద్ధంలో పరిశుద్ధాత్మ మీ ఆయుధం. ఎఫెసీయులకు ఆరు అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుని ఆత్మ ఖడ్గమును, అది దేవుని వాక్యమును పట్టుకొనుడి. ఈ ఖడ్గం లేకుండా మీరు పోరాడలేరు. ఈరోజు మీ శత్రువులు ఎవరు? భయం, నిరాశ, పాపం. వాటిని ఎదిరించండి పరిశుద్ధాత్మ శక్తితో. ఈరోజు మీ జీవితం ఒక గాజు గ్లాసులాగా ఉందా, లేక ఒక పెద్ద సముద్రంలాగా? గాజు గ్లాసులో నీళ్లు నిండిపోతే ఆగిపోతాయి, కానీ సముద్రం ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. దేవుడు మిమ్మల్ని సముద్రంలాగా చెయ్యాలని కోరుకుంటున్నాడు. యోహాను ఏడు అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో మళ్ళీ గుర్తు చేస్తున్నాను, జీవజలముల నదులు ప్రవహించును. ఈ నదులు మీ ద్వారా ఇతరులకు చేరాలి. ఇప్పుడు ఒక ప్రశ్న అడగనా? మీరెప్పుడైనా పరిశుద్ధాత్మను ఆర్పివేశారా? ఒక తెస్సలోనికయులకు ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో ఆత్మను ఆర్పకుడి. పాపం, అవిధేయత, నిర్లక్ష్యము ద్వారా ఆత్మ ఆరిపోతాడు, కానీ మళ్ళీ రాజేయవచ్చు. ఎలా? ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా, సహవాసము ద్వారా. ఇక్కడ ఒక ఆహ్వానం. ఈరోజు మీ గదిలో, మీ ఇంట్లో, మీ హృదయములో ఒక్కసారి కూర్చోండి, యేసును పిలుచుకోండి. ప్రభువా, నన్ను పరిశుద్ధాత్మతో నింపు. లూకా పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం మళ్ళీ గుర్తు చేస్తున్నాను.
ఆయన ఇస్తాడు. ఇప్పుడే చేయండి. ఇప్పుడు ప్రార్థనతో ముగిద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం. నీవు మాకు యేసుక్రీస్తు ద్వారా జీవజలముల నదులను వాగ్దానం చేశావు. యోహాను ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాల్లో చెప్పినట్టు. ఈరోజు మా హృదయాలు ఎడారులుగా ఉన్నాయి, కానీ నీవు దాహము గల వారిపై నీళ్లు కుమ్మరిస్తావని వాగ్దానము చేశావు. ప్రభువా, మమ్మల్ని పరిశుద్ధాత్మతో నింపు. మా పాపాలను ఒప్పుకుంటున్నాం. మమ్మల్ని నీ సాక్షులుగా చెయ్యి. ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం. ఆమేన్.